నందమూరి బాలయ్య బోయపాటి కాంబినేషన్లో వస్తున్న సినిమాలు వరుస విజయాల్ని సాధించాయి. అయితే ఇప్పుడు మరొక చిత్రం నందమూరి బాలయ్య కాంబినేషన్లో రాబోతుంది. అదే బీబీ ఫోర్ అనే శీర్షిక మీద రాబోతుంది. నందమూరి బాలయ్య పుట్టినరోజు కానుకగా దీనికి సంబంధించిన అప్డేట్ను సోషల్ మీడియాలో అప్డేట్ చేశారు బోయపాటి శ్రీను. అంతేకాకుండా ఎన్బీకే వన్ నాట్ నైన్ సంబంధించిన మరొక అద్భుతమైన అప్డేట్ను కూడా ఇవ్వబోతున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే నందమూరి బాలయ్య అర్ధరాత్రి నుంచి పుట్టినరోజు సంబరాలను జరుపుకున్నట్లు సమాచారం. అయితే అతిరథ మహారథులందరూ కూడా ఆయనకు విష్ చేశారు. నందమూరి బాలయ్య గొప్ప నటుడే కాదు, ఆయన మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి అంటూ చెప్పుకొస్తున్నారు. సోషల్ మీడియాలో జై బాలయ్య అంటూ ఇప్పుడు హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియాని ట్రెండ్ చేస్తున్నారు అభిమానులు. ఇక నందమూరి బాలయ్య పుట్టినరోజు వేడుకలను ప్రతి గ్రామంలో జరుపుకుంటున్నారు. టీడీపీ కార్యకర్తలందరూ కూడా నందమూరి బాలయ్య పుట్టినరోజును జరుపుకుంటున్నారు. నందమూరి బాలయ్య టీడీపీ గెలుపుకి చాలా విధాలుగా దోహదపడినట్లు సమాచారం. ప్రతి నియోజకవర్గంలో ఆయన ప్రచారం చేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.